ఈ వస్తువును చూడండి, ఇది కాకరకాయ. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కాకరకాయ గురించి చెప్తాను. ఈ వీడియోను మధ్యలో వదిలేసి వెళ్ళకండి, ఎందుకంటే స్నేహితులారా, కాకరకాయలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇందులో ఎన్నో ఆయుర్వేద ప్రయోజనాలు ఉన్నాయి. వీటి ప్రయోజనాలు తెలిస్తే మీరు బహుశా నమ్మలేరు. చూడండి స్నేహితులారా, కాకరకాయ కూర ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరం. అదేవిధంగా కాకరకాయ ఆకులు, పుష్పాలు, ఫలాలు కూడా చాలా వ్యాధులకు ఉపయోగపడతాయి. చాలామంది డయాబెటిస్ కోసం, అంటే షుగర్ వ్యాధిని నయం చేయడానికి దీనిని ఉపయోగిస్తారు. కాకరకాయలో అనేక రకాల పోషకాలు ఉన్నాయి. వీటి గురించి అందరికీ తెలియదు. కాబట్టి స్నేహితులారా, ఈరోజు నేను మీకు కాకరకాయ గురించి పూర్తి సమాచారం చెప్తాను. కాకరకాయ సేవనం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఏ వ్యాధులను ఇది నయం చేస్తుంది మరియు కాకరకాయను ఎలా ఉపయోగించాలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను జాగ్రత్తగా చూడండి, సగం వదిలేసి వెళ్ళకండి. స్నేహితులారా, మన భారత భూమిలో ఆయుర్వేద జ్ఞానం తగ్గిపోతోంది అనేది చాలా విచారకరమైన విషయం. ఈ వీడియోను లైక్ చేయండి మరియు కనీసం పది మందికి ఈ వీడియోను షేర్ చేయండి. తద్వారా వారు కూడా మన ఇళ్ల చుట్టూ లభించే చెట్లు, మొక్కలు లేదా ఫలాల గురించి తెలుసుకోగలరు. చూడండి, కాకరకాయ రుచిలో చేదుగా ఉంటుంది. షుగర్ వ్యాధి ఉన్న రోగులకు కాకరకాయ రసం ఒక రామబాణం లాంటిది. ముఖ్యంగా వారు కాకరకాయ రసం మరియు కాకరకాయ కూరను తప్పనిసరిగా సేవించాలి. అదేవిధంగా స్నేహితులారా, ఇది జీర్ణ వ్యవస్థ సమస్యలను తొలగిస్తుంది. ఆకలి లేకపోవడాన్ని కూడా తొలగించే పని చేస్తుంది. కడుపు నొప్పి, జ్వరం, కంటి రోగాలు ఉన్నా వీటిని తొలగించే పని చేస్తుంది. అదేవిధంగా యోని లేదా గర్భాశయ రోగాలను కూడా తొలగించే పని చేస్తుంది. కుష్టు వ్యాధి లేదా ఎన్నో అంతర్గత రోగాలను కూడా ఇది తొలగిస్తుంది. మరియు స్నేహితులారా, ఎంత పాత గాయమైనా ఈ గాయాన్ని మాన్పే పని చేస్తుంది. అధిక మద్యపానం వల్ల కలిగే సమస్యలను కూడా ఇది సరిచేసే పని చేస్తుంది. ఇంకా చాలా ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియోలో అన్ని ప్రయోజనాలను నీరసంగా చెప్తాను. కాబట్టి వీడియోను జాగ్రత్తగా చూడండి మరియు నేను చెప్పే సమాచారాన్ని ఒక పెన్, కాగితంతో నోట్ చేసుకోండి. తద్వారా భవిష్యత్తులో మీ జీవితంలో ఇది ఉపయోగపడుతుంది. తెలుగులో కాకరకాయను కాకరకాయ అనే అంటారు. హిందీలో కాకరకాయను కరేలా అంటారు. ఇది చాలా చోట్ల వివిధ పేర్లతో పిలువబడుతుంది. ఉదాహరణకు రియాలో దీనిని కరేనా అని, గుజరాతీలో కరేలు అని, తెలుగులో కాకర అని పిలుస్తారు.
దయచేసి మీరు ఈ వీడియోను ఏ రాష్ట్రం నుండి చూస్తున్నారు మరియు దీనిని మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారు? కామెంట్ సెక్షన్లో తప్పక చెప్పండి. స్నేహితులారా, నేను కాకరకాయ గురించి పూర్తి సమాచారం చెప్తాను. దీని ఫలం ఉపయోగం, పుష్పం ఉపయోగం, ఆకుల ఉపయోగం కూడా చెప్తాను. కాబట్టి వీడియోను జాగ్రత్తగా చూడండి, శ్రద్ధగా వినండి. మొదటి ఉపయోగం వినండి. నేను మొదటి, రెండవ అని విడిగా చెప్పను. అన్ని ఉపయోగాలను ఒకేసారి చెప్తాను. అంటే మొదటి, రెండవ, మూడవ, నాల్గవ నంబర్ అని చెప్పను, సరేనా? దీని మొదటి ఉపయోగం శూన్యం. చాలామంది మహిళలకు ఈ సమస్య ఉంటుంది. ఉదాహరణకు వారి జుట్టులో చుండ్రు, పేలు వస్తాయి. వీటిని తొలగించడానికి ఇది రామబాణంలా పనిచేస్తుంది. దీని ఆకులను పిసికి ఆ రసాన్ని మీ జుట్టుకు రాయాలి. పేలు ఉంటే అవి చనిపోతాయి. చుండ్రు ఉంటే ఇది చుండ్రును తొలగిస్తుంది. ఇంకో ఉపయోగం కూడా వినండి. దీని ఆకుల రసంలో పసుపు కలిపి చుండ్రుకు రాస్తే చుండ్రు పూర్తిగా తొలగిపోతుంది. తదుపరి ఉపయోగం వినండి. చాలామంది బిగ్గరగా మాట్లాడేవారు లేదా గాయకులు, సింగింగ్ రంగంలో ఉన్నవారు ఉంటారు. అలాంటి వారి గొంతులో కొన్నిసార్లు గొంతు బొంగురుపోతుంది. గొంతు తెరవడానికి ఐదు గ్రాముల కాకరకాయ వేరు పేస్ట్ను తేనెతో లేదా ఐదు ఎంఎల్ తులసి రసంతో కలిపి సేవిస్తే గొంతు బొంగురు సరి అవుతుంది. గొంతు వాపును తొలగించడానికి కూడా దీనిని ఉపయోగిస్తారు. స్నేహితులారా, ఎండిన కాకరకాయను వినెగర్లో నీటితో కలిపి రుబ్బాలి. ముందుగా కాకరకాయను ఎండబెట్టాలి. లేదా ఇంట్లో ఎండిన కాకరకాయలు ఉంటే వాటిని వినెగర్లో రుబ్బి వేడి చేసి గొంతువాపు ఉన్న చోట లేదా చేతులు, కాళ్లలో ఎక్కడైనా వాపు ఉంటే ఆ ఎండిన కాకరకాయను వినెగర్లో రుబ్బి ఆ వాపు ఉన్న చోట కట్టు కట్టాలి. ఇది అద్భుతంగా వాపును తగ్గిస్తుంది. చాలామంది శ్వాసకోశ సమస్యలతో, జలుబు, దగ్గుతో బాధపడుతుంటారు. మీరు ఐదు గ్రాముల కాకరకాయ వేరు పేస్ట్ను తేనె లేదా ఐదు ఎంఎల్ తులసి రసంతో కలిపి సేవిస్తే జలుబు, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యలు తొలగిపోతాయి. ఇంకో ఉపయోగం వినండి. ఇది చెవి నొప్పిలో రామబాణంలా పనిచేస్తుంది. మేము దీనిని చాలా మందిపై ప్రయోగించాము. ఏం చేయాలి? ఒకటి లేదా రెండు చుక్కల రసాన్ని తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? తాజా కాకరకాయ ఆకులను తీసుకుని వాటిని రుబ్బి రసం తీయాలి. ఆ రసాన్ని కొద్దిగా వేడి చేయాలి. ఎక్కువ వేడి చేయకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి. ఆ గోరువెచ్చని రసంలో ఒకటి లేదా రెండు చుక్కలను చెవిలో వేయాలి. చెవి నొప్పి, చెవిలో చీము లేదా తీవ్రమైన నొప్పి ఉంటే ఇది రామబాణంలా పనిచేస్తుంది. చెవిలోని మురికిని కూడా బయటకు తీసే పనిచేస్తుంది. ఇది తలనొప్పికి కూడా ఉపయోగపడుతుంది. స్నేహితులారా, ఎవరికైనా తీవ్రమైన తలనొప్పి ఉంటే కాకరకాయ ఆకుల రసంలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఈ రెండింటిని పేస్ట్లా చేసి తలకు రాయాలి. ఇది తలనొప్పిని తగ్గిస్తుంది.
ఇంకో ముఖ్యమైన సమాచారం, చిన్న పిల్లలకు కడుపులో పురుగులు వస్తాయి. దీనిని మనం క్రిమి అంటాము. పది నుండి పన్నెండు ఎంఎల్ కాకరకాయ ఆకుల రసాన్ని చిన్న పిల్లలకు ఇవ్వవచ్చు. ఎక్కువ తీపి లేదా పాలు తాగడం వల్ల కడుపులో పురుగులు వచ్చిన వారికి ఉదయం ఖాళీ కడుపుతో పది నుండి ఇరవై ఎంఎల్ కాకరకాయ ఆకుల రసం ఇవ్వండి. ఇది కడుపు పురుగులను పూర్తిగా నాశనం చేస్తుంది. ఇది రామబాణంలా పనిచేస్తుంది. మరియు ఇది పరీక్షించిన ప్రయోగం. మీరు కావాలంటే రెండు నుండి మూడు గ్రాముల కాకరకాయ విత్తనాలను పొడి చేసి పిల్లలకు తినిపించవచ్చు. ఇది కూడా కడుపు పురుగులను నాశనం చేస్తుంది. ఇంకో ఉపయోగం చెప్తున్నాను. తల్లులలో పాలు పెంచడానికి కూడా దీనిని ఉపయోగిస్తారు. కొందరు తల్లులు శిశువుకు తగినంత పాలు లేకపోవడంతో బాధపడతారు. అలాంటివారు ఇరవై గ్రాముల కాకరకాయ ఆకులను నీటిలో మరిగించి ఆ నీటిని వడకట్టి తాగాలి. ఇది ఐదు నుండి ఏడు రోజుల వాడకంతో పాలను పెంచడంలో సహాయపడుతుంది. కానీ ఇది డెబ్బై శాతం మహిళలపై పనిచేస్తుంది. ఇది ఋతు సంబంధిత సమస్యలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. కొందరు మహిళలకు అధిక రక్తస్రావం లేదా ఋతుస్రావం సరిగ్గా రాకపోవడం వంటి సమస్యలు ఉంటాయి. అలాంటివారు పది నుండి పదిహేను ఎంఎల్ కాకరకాయ ఆకుల రసంలో ఒకటి గ్రాము సోని, ఐదు వందలు మిల్లీగ్రాముల కాళీ మిర్చి, ఐదు వందలు మిల్లీగ్రాముల పిప్పళ్ల చూర్ణం కలిపి రోజుకు మూడుసార్లు సేవిస్తే ఋతు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. కాకరకాయను ఉపయోగించి దద్దుర్లు, గజ్జి, దురద, ఎగ్జిమా లేదా చర్మ సంబంధిత వ్యాధులను కూడా తొలగించవచ్చు. దీనిని ఎలా ఉపయోగించాలి? కాకరకాయ ఆకుల రసాన్ని తీసుకోవాలి లేదా ఆకులను రుబ్బి అందులో సగం నిమ్మకాయ రసం కలపాలి. ఈ మిశ్రమాన్ని గాఢమైన పేస్ట్లా చేసి దద్దుర్లు, గజ్జి, దురద, ఎగ్జిమా లేదా చర్మరోగం ఉన్న చోట రాయాలి. గరిష్టంగా ఏడు రోజులు లేదా నాలుగు నుంచి ఐదు రోజులు రోజుకు రెండుసార్లు రాయండి. ఇది చర్మరోగాలను పూర్తిగా నాశనం చేస్తుంది. వర్షాకాలంలో చాలామందికి వైరల్ జ్వరం వస్తుంది లేదా చలివల్ల వచ్చే జ్వరాన్ని తొలగించడానికి కూడా దీనిని ఉపయోగించవచ్చు. పది నుండి పదిహేను ఎంఎల్ కాకరకాయ రసంలో జీలకర్ర చూర్ణం కలిపి రోజుకు మూడుసార్లు తాగించండి. ఇది జ్వరాన్ని తగ్గిస్తుంది. అరికాళ్ల మంటను తగ్గించడానికి కూడా దీనిని ఉపయోగిస్తారు. వేసవిలో అరిపాదాలలో మంట ఉన్నవారు కాకరకాయ ఆకుల రసాన్ని అరిపాదాలకు రాయాలి. ఆకులను రుబ్బి అడుగులకు రాసి తడిగుడ్డతో కప్పాలి. ఇది మంటను తగ్గిస్తుంది. నోటిలో పుండ్లకు కూడా ఇది రామబాణంలా పనిచేస్తుంది. నోటిలో పుండ్లు వచ్చినప్పుడు కాకరకాయ రసంలో సుహాగా కలిపి లేదా కాకరకాయ ఆకుల రసాన్ని నోటిలో పట్టుకుని కొంత సమయం తర్వాత కొట్టుకోండి. లేదా ఐదు నుంచి ఏడు కాకరకాయ ఆకులను నీటిలో మరిగించి చల్లారిన తర్వాత ఆ నీటిని ఇంట్లో వేసుకుని పొక్కిలించండి.
డయాబెటిస్కు ఇది రామబాణంలా పనిచేస్తుందని అందరికీ తెలుసు. షుగర్ వ్యాధితో బాధపడేవారు రోజు తాజా కాకరకాయ రసం తాగడం సాధ్యం కాకపోతే కాకరకాయ ఫలాన్ని తీసుకుని ఎండబెట్టి ఐదు గ్రాముల చూర్ణాన్ని ఒక గ్లాసు నీటిలో కలిపి తాగండి. ఇది షుగర్ వ్యాధిని నెమ్మదిగా నాశనం చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. తద్వారా వారికి కూడా ఈ సమాచారం అందుతుంది. ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.